హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇవాళ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి మాట్లాడుకుందాం. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు కదా, దానికి నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నా లైఫ్లో జరిగిన ఒక ట్రూ ఇన్సిడెంట్ని నేను చెప్తాను అన్నమాట. నాకేంటంటే సిక్స్త్ క్లాస్లో నేను ఆ, మా అమ్మకి ఆపరేషన్ అయింది, నడుము ఆపరేషన్. సో వాళ్ళు వైజాగ్లో ఉండేవారు, నేను ఆ, రాజాంలోని మా అత్త వాళ్ళ ఇంట్లోని ఉండి చదువుకునేవాడిని అనమాట. సో అప్పుడు ఏంటైందంటే క- నాకు కనిపించడం మానేసింది అనమాట. అంటే కొంచెం బ్లర్ బ్లర్గా కనిపిస్తుంది. ఇదే చెప్తే వాళ్ళు నాకు చత్వారం కళ్ళద్దాలు ఇచ్చి పంపించారు. స్టైలిష్గా ఉన్నాయి కదా అని పెట్టుకొని వెళ్ళిపోయాను నేను కూడా. తర్వాత సెవెంత్ క్లాస్ బాగానే గడిచిపోయింది. ఎయిత్ క్లాస్కి వచ్చిన తర్వాత నేను ఫ్రంట్ రోలో కూర్చుంటున్నాను. ఫ్రంట్ అంటే ఫస్ట్ బెంచ్లో కూర్చుంటున్నాను. ఒక ఐదు నుంచి పది మీటర్ల డిస్టెన్స్లో బ్లాక్ బోర్డ్ ఉంటుంది. కనిపించేది కాదు, బ్లర్గా ఉండేదన్నమాట. నేనేమో ఇంటికొచ్చి చెప్పాను, ఇలాగ ఇలాగ అవుతున్నది అనేసి అంటే, సరే నువ్వు ఇంకా టీవీ ముందు కూర్చో బాగా కనిపిస్తుంది అనేసి అన్నదన్నమాట మా అమ్మ. లేదు నాకు కనిపించట్లేదు, నాకు ఇబ్బందిగా ఉంది, ఒకసారి చూపించండి నాకు అని నేను ఏడిస్తే అప్పుడు మా అమ్మ నాకు హాస్పిటల్కి పట్టుకెళ్ళింది. ఆ, మీనాక్షి హాస్పిటల్ అనేసి ఐ హాస్పిటల్ ఒకటి ఉన్నదన్నమాట వైజాగ్లోనే. అక్కడికి వెళ్ళాం అనమాట. యాభై రూపాయలు అప్పట్లో మాకు అది చాలా ఎక్కువ. సో అదేంటంటే డాక్టర్తో అన్నదన్నమాట, మా వాడు టీవీ ముందుకు వెళ్ళి కూర్చుంటాడు అందుకని కళ్ళు పోయినట్టున్నాయి వాడికి, కనిపించట్లేదు సరిగ్గా అంటే, డాక్టర్ సింపుల్గా ఒక్కటే చెప్పిందండి, వాళ్ళకి కళ్ళు కనిపించక టీవీ ముందుకు వెళ్ళి కూర్చుంటారండి, వాళ్ళకి సరదా కాదు, సో అది అర్థం చేసుకోండి మీరు ముందు అనేసి అన్నదన్నమాట డాక్టర్ గారు. అప్పుడు మా అమ్మకి అర్థమైంది, ఓహో అని. ఎప్పుడైనా కూడా మీ పిల్లలు మీతోని చెప్పారనుకోండి, నాకు కనిపించట్లేదు, అది కనిపించట్లేదు, ఇది కనిపించట్లేదు, లేట్ చెయ్యకండి. ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ కూడా అంత స్ట్రెంగ్త్ ఉన్న ఫుడ్ ఏం కాదు, కళ్ళు డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతాయి. ఓకే, మొబైల్ యూసేజ్ అన్నీ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి కళ్ళు డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతాయి. ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్, వెంటనే పట్టుకెళ్ళి చూపించండి. ఓకే, సో ఏదన్నా ఎర్లీ స్టేజ్లోనే రెక్టిఫై అవుతుంది. నాకు స్టార్ట్ అయినప్పుడు మైనస్ ఫోర్, మైనస్ టెన్ దాకా వెళ్ళింది. నేను రీసెంట్గా ఆపరేషన్ చేయించుకున్నాను. పాతికేళ్ల తర్వాత కళ్ళద్దాలు లేకుండా మీ ముందున్నాను. So please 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 listen to the children. Thank you so much. Please do like, share and subscribe for informative things. Thank you.